సంస్కృత సుభాషితం అనువాద పద్యం 84. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: హీయతే హి మతిస్తాత హీనైః సహ సమాగమాత్ సమైశ్చ సమతామేతి విశిష్టయైశ్చ విశిష్టతాం విశిష్టయైశ్చ విశిష్టతాం. భావం: తమకన్నా బుద్ధి తక్కువ ఉన్నవారితో సహవాసం చేస్తే బుద్ధి తక్కువ అవుతుంది. తనకు సమంగా అనిపించిన వారితో సహవాసం చేస్తే సరిసమంగా ఉంటుంది. అయితే తనకన్నా విశిష్టమైన వారితో సహవాసం చేయడం వల్ల బుద్ధి పెరుగుతుంది. బుద్ధిహీనులతో చెల్మి బుద్ధి తరుగు, సరిసమానులతో చెల్మి సరిసమంబు, శ్రేష్ఠులకు వారితో చెల్మి శ్రేయమగును, ఆర్యవాక్కులుగా దలంచి ఆచరించు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.